హలో నమస్తే, welcome to our channel Chef on Tube. ఈరోజు మనం బూడిద గుమ్మడికాయతో జ్యూస్ అండ్ curry చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, మన హెల్త్ కూడా చాలా మంచిది. బూడిద గుమ్మడికాయలో చాలా ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ వేసవి కాలంలో బూడిద గుమ్మడికాయని మనం ఏదో ఒక రూపంలో తీసుకోవడం వల్ల మన బాడీ హీట్ని కంట్రోల్ చేస్తుంది. మనకు ఈ సమ్మర్లో వచ్చే వేడి గడ్డలు కూడా తగ్గిపోతాయి. దానికోసం నేను ఒక బూడిద గుమ్మడికాయని తీసుకున్నాను. ఇది నాకు తెలిసి ఒక టూ కేజీస్ వరకు ఉంటుంది. ఇది మనకు ఒక ఫోర్ డేస్ వరకు డైలీ జ్యూస్ తాగే వాళ్ళకైతే సరిపోతుంది. నేను ఈరోజు ఈ ఒక సగం ముక్కను జ్యూస్ చేసి ఒక సగం ముక్కను curry చేస్తున్నాను. ఇలా దీనిని మనం పైన ఉన్న యాష్ మొత్తం తీసేసుకోవాలి. ఒక కొబ్బరి పీచు లేకపోతే స్టీల్ పీస్తోనైనా మొత్తం ఇలా స్క్రబ్ చేసి మొత్తం వాటర్తో కడుక్కోవాలి. నెక్స్ట్ దాన్ని శుభ్రంగా తుడుచుకొని ఇలా ఒక సగం ముక్క కట్ చేసుకోవాలి. ఈ బూడిద గుమ్మడికాయ ఉన్న పైన బెరడు అనేది చాలా గట్టిగా ఉంటుంది, అందుకే కొంచెం స్లోగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ దానిని మనం చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. వాటికి ఉన్న సీడ్స్ని కింద బెరడుని మొత్తం తీసేసుకొని చిన్న చిన్న క్యూబ్ లాగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ దాన్ని ఒక మిక్సింగ్ జార్లోకి తీసుకొని పుదీనా, అల్లం వేసుకొని మిక్సీ పట్టుకొని ఒక క్లాత్లోకి వడకట్టుకుంటే మన ఫ్రెష్ అండ్ హెల్దీ బూడిద గుమ్మడికాయ జ్యూస్ రెడీ అవుతుంది. ఈ జ్యూస్ మనం బయట తాగితే నాకు తెలిసి ఈజీగా ఒక గ్లాస్ అనేది ఫిఫ్టీ రూపీస్ కాస్ట్ చేస్తుంది. మనం ఒక్కసారి తెచ్చి పెట్టుకున్నామంటే మనం ఒక ఫోర్ డేస్ వరకు తాగొచ్చు. ఒకవేళ డైలీ టూ మెంబర్స్ తాగే వాళ్ళు ఉంటే ఒక త్రీ డేస్ అయినా కరెక్ట్గా సరిపోతుంది. ఈ జ్యూస్ అనేది చాలా అంటే చాలా హెల్దీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ జ్యూస్లోకి మనం పెప్పర్ పౌడర్ కూడా వేసుకొని తాగొచ్చు, అదే ఆప్షనల్ అండి. నెక్స్ట్ మనం ఈ బూడిద గుమ్మడికాయని curry కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను కూడా ఈ కర్రీని ఒకసారి ట్రై చేశాకనే మళ్ళీ వీడియో తీశాను. ఈ curry టేస్ట్ అనేది సూపర్గా ఉంది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక పెద్ద ఉల్లిగడ్డ సన్నగా తరిగి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం పచ్చిమిర్చిని కొంచెం ఎక్కువగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి వేసుకుంటే ఈ కర్రీలోకి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కరివేపాకు కట్ చేసి వేసుకోవాలి. ఇందులోకి కరివేపాకు వేయడం వల్ల ఈ curry ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ అది ఫ్రై అయ్యాక నెక్స్ట్ ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం ఒకసారి ఫ్రై చేసుకొని నెక్స్ట్ ఒక one table half table spoon వరకు పసుపు వేసుకోవాలి. మొత్తం ఇలా మొత్తం ఫ్రై అయ్యాక మనం ముందుగా బూడిద గుమ్మడికాయ ముక్కలను వేసుకోవాలి. మనం వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని మనం మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల ఇందులో ఉన్న వాటర్తోనే ఈ curry అనేది తొందరగా ఉడుకుతుంది. మనకు సోరకాయ curry ఎంత తొందరగా ఉడుకుతుందో బూడిద గుమ్మడికాయ కూడా అంత తొందరగా ఉడుకుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఈ బూడిద గుమ్మడికాయ కర్రీని మనం కుక్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి మనం రుచికి సరిపడా ఒక వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి నేను కొంచెం కారం వేసుకుంటున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి. నేను ఇందులోకి ఇంట్లో ఉన్న కారపొడిని వేసుకున్నాను. అంటే ఆల్రెడీ ఎండుమిర్చితో చేసుకున్న కారపొడి వేసుకోవడం వల్ల ఈ కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి మనం కొబ్బరి పొడి, పల్లీల పొడి, నువ్వుల పొడి కూడా ఉంటే వేసుకుంటే సూపర్గా ఉంటుంది. చపాతీ, పూరి ఇంకా కర్రీ ఎందులోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అలా ట్రై చేయండి. మనం ఈ సీజన్లో దొరికే ఈ బూడిద గుమ్మడికాయని వీక్లీ వన్స్ అయినా చేసుకొని తింటే చాలా మంచిది, చాలా టేస్టీగా ఉంటుంది. మనం అసలు ఈ కర్రీ బూడిద గుమ్మడికాయని చెప్పకుండా డైరెక్ట్ సర్వ్ చేస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. తర్వాతకి చెప్పినా అవునా అనుకుంటారు, అంత బాగుంటుంది. ఈ కర్రీ ఒకసారి మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ బూడిద గుమ్మడికాయ curry అండ్ జ్యూస్ ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.